హలో బ్యూటిఫుల్ పీపుల్, ముందుగా అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇక్కడైతే నేను ఫెస్టివల్ సందర్భంగా కొంచెం కలర్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి కొంచెం కలర్స్తో అయితే ముగ్గు అయితే పెట్టాను. ఇంకా యాజ్ యూజువల్గా గుమ్మానికి తోరణాలు, అలాగే బంతి పూలతో మాల అయితే కట్టాను. ఇంకా వంట విషయానికి వస్తే స్టవ్ నీట్గా క్లీన్ చేసేసి నాలుగు సైడ్కి బొట్టు పెడతాం కదా, పెట్టేసి ఒక చిన్న పువ్వు పెట్టేసి వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ నేను శనగపప్పు ఆలు రెండు కలిపి ఒకేసారి బాయిల్ చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ అది సపరేట్ ఇది సపరేట్ ఎందుకు, కొంచెమే కదా వండేది అనేసి కొన్ని ఆలూస్ని ముందుగా నేను వాటర్లో కొద్దిసేపు దాని డస్ట్ అంతా క్లియర్ అవ్వడానికి వాటర్లో కొంచెం సాల్ట్ వేసేసి ఆలు దాంట్లో వేసేసి పెట్టేస్తాను. తర్వాత అవి చిన్న చిన్న ఆలూస్ అనమాట, శనగపప్పులో కలిపేసి ఉడకబెట్టేస్తాను. నేను తర్వాత అయితే ఇంకా పూజకు అంతా రెడీ చేసేసుకొని వంట మొత్తం చేసేసాను అనమాట. ఈరోజు నేను పులిహోర, భక్షాలు, ఇంకా మామిడికాయ పచ్చడి, పప్పు, ఓలిగలు అంటాం మేము, ఆలు ఫ్రై, ఇవన్నీ, రసము, పెరుగు అనమాట. ఇవన్నీ మేము దేవుడికి పళ్ళెం వేస్తామంటాము. రెండు ప్లేట్లలో దేవుడికి పెట్టిన తర్వాత మళ్ళీ అవి తీసుకొని కొద్దిసేపు ఉన్న తర్వాత మనం తింటామన్నమాట ఇంట్లో ఫ్యామిలీ వరకు. ఇక్కడైతే పెట్టిన తర్వాత ఇంకా అందరం కలిసి కూర్చొని తింటున్నాము మేము. చాలా లేట్ అయిపోయింది. ఎందుకో పండగలప్పుడు కానీ లేకపోతే ఎక్కడికల్లా వెళ్ళాలి అని అన్నప్పుడు ఎందుకో లేట్ లేస్తాను నేను, నాకే అర్థం కాదు ఎందుకు లేస్తానని. రోజు అయితే కొంచెం ఎర్లీగా లేసేసి వీళ్ళందరూ లేవకముందే పని అంతా చేసేసి పెట్టేస్తాను నీట్గా. తర్వాత ఇంట్లో అందరం ఉంటాం కదా, కూర్చొని మాట్లాడుకోవచ్చు, ఇంకా ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి ముందుగా క్లియర్ చేస్తాను. తర్వాత లంచ్ చేసిన తర్వాత ఒక చిన్న Gold shopping ఉండిండే, సరే అనేసి సిఎంఆర్కి అయితే వెళ్ళాము. అబ్బా, ఇక్కడ ఈ లాకెట్స్ చూసారా ఎంత బాగున్నాయో. కృష్ణ ఉంది, రాముడిది ఉంది, అదే రాముడు సీతా లక్ష్మణులు ఉంటారు కదా అలాంటిది ఉంది, ఉట్టి లక్ష్మీదేవిదే ఉంది. చాలా బాగున్నాయి అన్ని పెండెంట్స్ అక్కడ ఉండేవి. కానీ చిన్న చిన్న డాలర్స్ ఉంటాయి కదా, అవైతే అవి కూడా మ్యాక్సిమం వర్క్ వచ్చినవి. నాకైతే అక్కడ చూసిన డాలర్స్లో విఘ్నేశ్వరుడిది డాలర్ ఒకటి చాలా బాగుంది. 2 గ్రామ్స్ అట్లుందనమాట. నియర్లీ మనకు ఒక 30 అలా పడుతుంది. అంటే దాని వర్క్కి వాళ్ళ కాస్ట్ అనేది ఎక్కువ వేస్తున్నారు, కానీ చాలా బాగుంది డాలర్ అయితే. తర్వాత అయితే పైకి వచ్చాము. ఇక్కడ వెయిట్లెస్ నెక్ పీసెస్, అలాగే లాంగ్ హారమ్స్ ఇవన్నీ ఉన్నాయి. లాంగ్ హారమ్స్ అయితే నిజంగా చెప్తున్నా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చాయి. వెయిట్లెస్ నెక్లెసెస్ కూడా చాలా బాగున్నాయి, కానీ భీమా జ్యువెలర్స్లో అయితే ఇంకా బాగున్నాయి.
యాంటిక్ జ్యువెలరీ అంటారు కదా, అవి అయితే చాలా బాగున్నాయి. భీమాలో చాలా కలెక్షన్ ఉంది వెయిట్లెస్లో. సిఎంఆర్లో అయితే నాకు అన్నీ కనిపించలేదు. మోస్ట్లీ గోల్డ్ ప్యూరిటీ అంటే కొంచెం షైనీ గోల్డ్ లాంటి జ్యువెలరీనే ఎక్కువ ఉంది. కాకపోతే నేను ఇక్కడ 1 ల్యాక్కి ఒక నెక్లెస్ అయితే చూశాను. బ్యాక్ సైడ్ అంతా కొంచెం రఫ్ ఫినిషింగ్ అయితే ఉంది, కానీ 1 ల్యాక్కి పెట్టచ్చు. చిన్నపిల్లలకైతే చాలా బాగుంది. కాకపోతే గుచ్చుకుంటుంది. పెద్దవాళ్ళు అయితే వేసుకోవచ్చు కానీ నెక్ చాలా సన్నగా ఉండాలన్నమాట. అలాంటి వాళ్ళకైతే ఓకే, అది బాగా సెట్ అవుతుంది. That chain వేయించుకోవాలి, లేదంటే థ్రెడ్ మనకి నెక్ మీద నుంచే స్టార్ట్ అయిపోతుంది. అదే చెప్తున్నా కదా, సన్న నెక్ ఉన్న వాళ్ళకైతే పర్వాలేదు, కొంచెం కవర్ చేసేయచ్చు. కానీ 1 ల్యాక్కి ఇప్పుడు ఏమొస్తుంది చెప్పండి. కానీ ఆ నెక్లెస్ అయితే చాలా బాగుంది. లక్ష్మీ దేవిలు అటుపక్క ఇటుపక్క డాలర్స్ లాగా వస్తారనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చి కింద కొంచెం డిజైన్ లాగా వస్తుంది. చాలా బాగుంది అదైతే, నాకు బాగా నచ్చింది. కానీ కొనలేదులేండి. ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడైతే కొంచెం అరేబియన్ జ్యువెలరీ లాగా ఉంది కదా, అరబ్ కంట్రీస్ వాళ్ళ పెట్టుకునే వాళ్ళ జ్యువెలరీ లాగా ఉంది. తర్వాత అయితే అక్కడ సిఎంఆర్లో షాపింగ్ అవ్వగొట్టేసుకొని అక్కడ ఒక పెండెంట్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇక్కడ కరాచీ బేకరీకి అయితే వచ్చాము స్నాక్స్ కావాలంటుంటే. కేక్స్ చూసారా ఎంత బాగున్నాయో. మా పెద్దమ్మాయి బర్త్డే అప్పుడు, 4th birthday అనుకుంటా I think, అప్పుడు రెయిన్బో థీమ్లో ఒక కేక్ అయితే తీసుకొచ్చున్నారు మా హస్బెండ్. చాలా బాగుంది. నేను ఇంతవరకు చాలాసార్లు కేక్స్ కొన్నా కానీ అది మరి మేబీ ఎవరైనా ఆర్డర్ ఇస్తేనే చేయిస్తారేమో, లేకపోతే ఉండదేమో నేను అనుకుంటున్నా. చాలా టైమ్స్ వచ్చాను కానీ ఎప్పుడు చూడలేదు. ఈ రోజు అయితే ఉంది. మనకి పీసెస్లో అవైలబుల్లో ఉంది. అలాగే కేక్ కావాలన్నా కూడా ఉందన్నమాట. ఇక్కడ ఈ స్వీట్ ఏంటో నాకు అర్థం కాలేదు. ఈ డబ్బాల్ని అటేసి ఇటేసి 4-5 సార్లు చూశాను కానీ ఇంతకీ ఆ స్వీట్ ఏంటనేది కూడా తెలీదు. మీకు ఎవరికన్నా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అసలు దాని మీద ఏదో పేరు ఉంది, ఈ పేరుతో స్వీట్ ఉంటుందా అనుకున్నా. ఇక్కడైతే డోనట్స్ అయితే బాక్సెస్లో చాలా పెట్టారు, బాగున్నాయి. కానీ ఇవి తింటే దగ్గు కూడా బాగా వస్తుంది కాబట్టి ఏం కొనుక్కోకుండా జస్ట్ ఒక బర్గర్, అలాగే శాండ్విచ్, అలాగే పన్నీర్ పఫ్ అయితే తీసుకొచ్చాము. ఇంకా అవన్నీ తిన్న తర్వాత మనకి తలనొప్పి తగ్గలేదు. ఎందుకో సిఎంఆర్లో ఏసీ వల్లనో ఏమో ఇంటికి వచ్చాక ఒక స్ట్రాంగ్ కాఫీ అయితే పెట్టుకొని తాగుతున్నాను. డైలీ కాఫీ కాదులేండి, ఇంట్లో టీ పౌడర్ అవైలబుల్ ఉంటే టీ, కాఫీ ఉంటే కాఫీ. సిచ్యువేషన్ డిమాండ్స్ అనమాట. ఏది తాగాలనిపిస్తే అదైతే నేను చేసుకుంటుంటాను. ఇప్పుడైతే కాఫీ తాగాలనిపించింది, కాఫీ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంతే అండి, మా ఉగాది డే ఇలా అయితే నడిచిందనమాట. ఇక్కడైతే లాస్ట్లో ఒక కొన్ని ఫొటోస్. వ్లాగ్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.